నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. అకాల వర్షానికి అన్నదాన ఆగమయ పరిస్థితి ములుగు ఏజెన్సీలోని ఏటూరునాగారంలో చోటు చేసుకుంది. మండలంలోని గోగుబెల్లి గ్రామంలో రైతులు ఏర్పాటు చేసుకున్న ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని తెల్లవారుజామున కురిసిన వర్షం ముంచెత్తడంతో సుమారు రెండు వందల ఎకరాలు ధాన్యం రాశులు కొట్టుకుపోవడంతో అన్నదాతకు తీవ్రంగా నష్టం వాటిల్లింది. ములుగు ఏటూరు నాగారం ఏజెన్సీలో తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి మండలంలోని గోగుబెల్లి గ్రామ శివారులో రైతులు ఏర్పాటు చేసుకున్న ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఊరవాగు ఉప్పొంగి ముంచేసింది. దీంతో నలభై ఐదు మంది రైతులు ఆరబోసుకున్న రెండు వందల ఎకరాల ధాన్యం రాశుల వరదలో కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయారు. అంతేకాకుండా లోడింగ్కు సిద్ధంగా ఉన్న ధాన్యం బస్తాలు మిల్లుల క్వింటాకు పది కిలోలు తరుగు తీయాలనడంతో కేంద్రంలోనే ఉంచామని రైతులు అంటున్నారు. వరద తాకిడికి బస్తాలు సైతం తడిసి ముద్దాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. జరిగిన నష్టంపై వెంటనే చర్యలు చేపట్టి రైతులకు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. రైతులకు జరిగిన నష్టాన్ని పరిశీలించిన జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి కొనుగోలు కేంద్రం వద్ద కొట్టుకుపోయిన ధాన్యాన్ని తడిసిన బస్తాలను పరిశీలించి రైతులు ఆగమవుతుంటే ప్రభుత్వం అందాల పోటీల్లో బిజీలా ఉన్నారని మండిపడ్డారు. అకాల వర్షానికి నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని, లేదంటే కలెక్టర్, ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేసి రైతుల పక్షాన నిలబడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఒక నలభై యాభై మంది రైతులు ఉంటారు అక్క.
ఇక అయినది, ఇక పోయింది.
అందరి అందరి తడిచినాయి అక్క. వరద మొత్తం మునిగినాయి అక్క. బస్తాలే కొద్దిగా కనబడ్డాయి.
కొట్టుకుపోవుడు కొట్టింది వరద ఎటు కొట్టింది,
ఈయన రైతు రైతు ఈయనే ఈ రైతు ఈ వరద ఇట్లా పడ్డాయి, ఇట్లా పడి ఇట్లా కొట్టుకుపోయింది.
ఇట్లా పడి ఇటు మొత్తం ఇటు కొట్టుకొని పోయింది వరద. ఇక
రాత్రే పోసింది అక్క.
ఇవాళ అయితే దగ్గర పోదాం అనుకున్నాం, వెళ్ళిన వడ్లు ఇట్లా చేసింది వరద.
ఒక కాంట అయినా ఈ పరకలేసి గట్టి కట్టుకున్నారు కాబట్టి
వరదకు ఎక్కడ అప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, ఇక్కడ వరకు వచ్చింది.
కాలేదు.
అప్పుడు వరద ఏడు గంటలకు ఇక్కడ వరకు వచ్చింది వరద. ఎక్కడ ఇంకా
ఇవన్నీ నువ్వు తొందర షిఫ్ట్ చేయాలి ఇవాళ.
అన్న ప్రెస్ వాళ్ళనే.
దాదాపు ఇవాళ ఈ వరద వల్ల, అకాల వర్షం వరద వల్ల దాదాపు కోటి రూపాయల వర్షం ఈ వరద కొట్టుకుపోయింది. అంటే కోటి రూపాయల ధాన్యం కొట్టుకుపోయింది. కానీ మరి ఈ ప్రభుత్వం ఏ రైతుకు ఎంత కట్టిస్తుంది, ఎట్లా, ఎవరికి ఏంటిది న్యాయం? అసలు కనీసం వచ్చిన నాయకులు ఉన్నారా? కొన్ని బాధ్యత లేదా? అధికారులకు లేదా? వర్షం అయితే పడ్డది తెలుసు, పోనీ మేము కూడా పెట్టినాం, ఫోన్లల్లో వాట్సాప్లలో పెట్టినాం. ఒక్క నాయకు ఒక్క నాయకుడు కానీ లేకపోతే అధికారి కానీ వచ్చి ఏంది ఇంత దారుణం జరిగింది, సరే కట్టిస్తాం, ఎంతో కొంత మేలు చేస్తామని ఒక్క నాయకుడు కూడా చెప్పలే. అంటే మా పరిస్థితి ఏంది, మేము ఏం చేసుకోవాలి, మేము మా భార్య పిల్లలు ఎట్లా చదువుకోవాలి, నా నేను నా బిడ్డకు పెండు లేదు, నేను ఎట్లా చేసుకోవాలి, ఏం చేయాలి, మేము చావాలా ఎట్లా, అరే ఎట్లా, దాదాపు కోటి రూపాయలు కోటి రూపాయలు ఈజీగా నష్టం వరద పాలైంది అంటే ఏంటి? సరే కనీసం దానికి బాధ్యత లేదా? ప్రభుత్వ అధికారులకు లేదు, వాళ్ళ ఇప్పుడు ప్రభుత్వం ఏ లేదు, నాయకులకు లేదా, కనీసం ఓదార్పు కూడా లేదా?
మాది గోవెల్లి గ్రామం. నేను వ్యవసాయం పది ఎకరాలు చేసిన, పదిహేను ట్రాక్టర్ల వడ్లయినాయి. మొత్తం ఇలా ఇదంతా ఆరబోసిన మొత్తం వరద వచ్చి కొట్టుకుపోయిందండి. మాకు ఏమన్నా నష్టపరిహారం చేయాలని కోరుకుంటున్నాను.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు మీరు పంట? అట్లా చెప్పు, అది లెక్క.
రెండు వందలు రెండు వందల బస్తాలు అవుతాయి. ఇంత మొత్తం కొట్టుకుపోయినాయి అని మా గవర్నమెంట్ తరఫున మాకు ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
బరకాలు తెచ్చిన
వర్గం వేసి ఏం చేస్తే వరద వచ్చిపోయినాక వాన కొట్టింది అయితేను
భర్తం చేంజ్ చేస్తారు.
వర్గం కప్పి ఏం చేస్తారు?
పోనీ ఏం చేద్దాం ఇక.
అప్పుడు లేదు, ఇంత లేదు, మేము భూసూరు.
అవి కొనకుండా ఏం కొంటారు? మిగిలి అయితే మొత్తం
రెండు
ఎవ్వరు అన్నా ఇప్పుడు ఎవ్వరు కట్టియరు, మనం మునగవలసింది తప్ప ఎవ్వరు అంటే ఎవ్వరు కట్టియరు. అన్ని వేసి కానీ ఎవరు కట్టియరు, ఒక్క రూపాయి కూడా ఎవరు కట్టియరు.
ఇది
ఈ దగ్గర ఉండండి, ఒక పదిహేను రోజులు ఒడ్లు కోసుకొని గట్టి కట్టేసుకుని అయిపో.
పోయలే పోయలే. ఇదంతా ఇక చిన్న బాబు.
నమస్కారం, నా పేరు ఎస్ఎం రామ్మూర్తి, గోగుబెల్లి రైతుని. నేను ఒక పది ఎకరాలు వ్యవసాయం చేసిన. రాత్రి అనుకోకుండా కురిసిన అకాల వర్షం వల్ల చాలామంది రైతులను కూడా నష్టపోవడం జరిగింది. ఎవరైతే ఆదుకుంటారా అనే చూసే పరిస్థితికి వచ్చిన రైతులు. రాత్రి కురిసిన భారీ వర్షాలకి దాదాపు ఇక్కడ ఈ ఉన్న సెంటర్లో దాదాపు ఊరు చుట్టూ కూడా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పోసుకోవడం జరుగుతూ ఉంది. మాకు కూడా అందుబాటులో రైతులకి ఎక్కడ కళ్ళాలు లేవు వడ్లు పోసుకోవడానికి. లేకపోవడంతో ఏడ ఖాళీ ఉంటే ఆడ పోసుకోవడం జరిగింది. అక్కడ మిగతా ఉన్న చోట్లలో కూడా పోయడం జరిగింది. మిగతా లేని వాగంబటి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడ కూడా పోసుకోవడం జరిగింది. దాదాపు ఇక్కడ పోసుకున్న రైతులు ఒక ముప్పై నలభై యాభై మంది రైతులు ఉంటారు దాదాపుగా. దాదాపు రైతుల వడ్లు మొత్తం కలిపితే ఒక ఎనిమిది నుండి పది లోడ్ల వడ్లు. బీభత్సమైన వర్షంతో వరద ఉధృతంగా రావడంతో వరదంతా కూడా దాదాపు మీటర్ మీటర్న్నర లోతు మార్కెట్లోకి వెళ్ళి వడ్లకి వెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది వరద. ఆ వరదలో ఆరబోసిన వడ్లు కావచ్చు, ఎండబోసిన వడ్లు కావచ్చు, రాసులు పోసిన వడ్లు కావచ్చు, అవన్నీ కూడా చాలా వరకు కూడా వరదలో గంగలమ్మ పాలైపోవడం జరిగింది. మిగతా బస్తాలు కూడా కాంటబెట్టిన బస్తాలు కూడా తడిసి ముద్దయిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ అన్నిటికీ ఇంత నిర్లక్ష్యానికి కారణం ఏమిటంటే, మిల్లర్లకు పంపిస్తే మిల్లర్లు ఒక కింటాకి పది కేజీలు తరుగు తీయడం కోసం ఆ పది కిలోలు మేము ఇంత కష్టపడి ఇన్ని రోజులు కష్టపడి పండిస్తే ఆ పది కిలోలే కదా మాకు మిగిలేది అన్న ఆశతోటి ఇంకా బయట నుండి ఏమన్నా దళారులు ప్రైవేటు వ్యక్తులు ఏమన్నా వస్తే ఆ పది కిలోల కాడ ఐదు కిలోలు పోయినా ఐదు కిలోలు సేఫ్ అయితే అన్న ఆలోచనతోని రోజు రోజు ఎండబెట్టుకోవడం, రోజు వాతావరణం మబ్బు చేయడం పోవడం, దానికి ఆ వడ్ల అరగపోవడం, ఒక రోజుకు ఒక రోజు డిలే కావడంతో ఆ వడ్ల ఆరబోసుకోవడంతో అనుకోకుండా రాత్రి కురిసిన వర్షానికి ఈ విధంగా వరదల పాలైపోవడం జరిగింది. రైతులందరూ కూడా రైతులని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోకపోతే సావే శరణం రైతులకి. ఏమి కూడా మార్గం లేదు. మొత్తం కూడా పెట్టుబడి కూడా పెట్టి అన్నీ పండించి ఒక్కొక్క ఎకరానికి దాదాపు యాభై వేలు నుండి స్టార్ట్ చేసుకుంటే ఒక్కొక్క ఎకరానికి ఎనభై వేలు దానికి కూడా పంట పండింది. ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు పంట, ఒక్కొక్క ఎకరానికి ముప్పై క్వింటాలు, ముప్పై ఐదు క్వింటాలు, దాదాపు ముప్పై ఐదు, దాదాపు మంచిగా పండిన నలభై క్వింటాలు కూడా ముప్పై ఐదు క్వింటాల పైసలకు కూడా పండింది. ఇవన్నీ కూడా అంచనా వేయలేని పరిస్థితి. ఇప్పుడు మేము పండించిన వడ్లు ఇక్కడ పోస్తే వరదలు కొట్టుకుపోయినా ఎన్ని పోయినాయో ఎన్ని ఉన్నాయో లేని పరిస్థితి ఇప్పుడు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ మంత్రి గారు కావచ్చు, ఉన్నత అధికారులని అధికారులు సంబంధిత అధికారులను కూడా పంపించి నష్టపరిహారం అంచనా వేసి ఒక్కొక్క ఎకరానికి యాభై వేల నుండి ఎనభై వేల వరకు కూడా పంట పండుతుంది. దాని అంచనా ప్రకారం మేము పండించిన పంటకే అడుగుతూ ఉన్నాం. పూర్తి స్థాయిలో కూడా నష్టం నష్టపరిహారం చెల్లించాలని కూడా కోరుతూ ఉన్నాం. అదే అదే అదేవిధంగా ఈ తడిచిన వడ్లు ఏవైతే ఉన్నాయో యాసింగి మంచిగా ఎండబెట్టి ఉన్న వడ్లు ఇవాళ రేపు అయితే ఇంకో నాలుగు ఐదారు రోజులు అయితే వడ్లు మొత్తం కూడా వెళ్ళిపోయేటి.
బాయిల్డ్ బాయిల్డ్.
ఎండిన వడ్లు ఈ వర్షం వరదలకు తడవడం వల్ల ఈ ఇమీడియట్లీ ఎంబటే వన్ టూ డేస్లో మొత్తం మొలకలు వచ్చేస్తాయి. వన్ డేలోనే మొత్తం మొలకలు వచ్చేస్తాయి. ఇటువంటి దాని తక్షణమే పరిష్కారం కావాలంటే గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని ఎంబటే ఈ రోజు ఈవినింగ్ వరకు బయలు మిల్లులు మాట్లాడి బయలు మిల్లులకు పంపిస్తే ఎంతో కొంత రైతులకు న్యాయం జరుగుద్ది అని కూడా ఈ సందర్భంగా రైతులందరం కూడా వేడుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఆదుకోవాలని కూడా రైతులను వేడుకుంటున్నాం. ఆదుకోకపోతే రైతులను రోడ్డు మీద పడి సావేశరణంగా మారింది మా జీవితాలన్నీ కూడా. అందరూ కూడా గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ మంత్రి గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అన్నీ కూడా మమ్మల్ని తక్షణ చర్యలలో ఆదుకునే విధంగా పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాకు పూర్తి స్థాయిలో దాదాపు శివాపురం గ్రామ పంచాయతీ, చెన్నపల్లి, శివాపురం, గోగుపల్లి ఈ బెల్ట్ మీద అధికంగా మొత్తం ఆధారిత పంట ఏదంటే వరి పంట. యాసింగ్ కావచ్చు, వర్షాకాలం కావచ్చు, రెండు సీజన్లు కూడా వరి పంట ఎక్కువ పండుతుంది కాబట్టి దాదాపు వేల ఎకరాలు మాకు ఈ బెల్ట్ మీద దాదాపు పదిహేను వందలు రెండు వేల ఎకరాల పంట కూడా రైతులు పండిస్తూ ఉన్నారు. దాని మీద తక్కువ ఆదాయం ఉన్నా కానీ దాని మీద నిమగ్నం అయిపోయినాం. మాకు వేరే పంటలు వేసే అవకాశం కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి మాకు ఈ పంటల్ని ఆరబోసుకోవడానికి, అమ్ముకోవడానికి అన్ని వసతులు కూడా గవర్నమెంట్ ముందస్తు కోసం కూడా మాకు ఉపయోగపడుతుందని ఒక్కొక్క గ్రామానికి ఒక పది ఎకరాల ల్యాండ్ ఎత్తైన ప్రదేశంలో చూస్తే ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకి నష్టపోకుంటుంటామని కూడా ఈ విధంగా రైతులను కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా మమ్మల్ని వేడుకోవాలని ప్రభుత్వానికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, గౌరవ అధికారులందరికీ కూడా నమస్కరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా మాకు ఈ గండం నుండి గడ్డెక్కి గట్టెక్కించి మమ్మల్ని ఆదుకోవాలి, మా భార్య పిల్లల్ని కూడా రోడ్డు మీద పడకుండా చూడాలని కూడా వేడుకుంటా ఉన్నాం.
నమస్కారం తెలియజేస్తున్నాను. ములుగు జిల్లాలో ఏటూరు నాగారం మండలం గోగుపల్లి శివాపురం గ్రామంలో రైతులందరూ కూడా ఇక్కడ కల్లాలు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ ధాన్యం ఏర్పాటు చేసుకోవడం, ఆ ధాన్యానికి మాకు పది కి క్వింటాల్కి పది కిలోలు కట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మేమే స్వయంగా అమ్ముకుంటాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి కళ్ళంలో వాతావరణ శాఖ ద్వారా ప్రభుత్వము ఇప్పుడు ఈరోజు వర్షాలు వస్తున్నాయి, ఈరోజు ఇట్లా ఉంటుంది అని చెప్పేసి ముందే గనక ములుగు జిల్లాలో గనక ప్రకటించేది ఉంటే వాళ్ళు ఏదో ఒక జాగ్రత్త తీసుకొని వారి ధాన్యాన్ని అనేది కాపాడుకునేవాళ్ళు. ఎటువంటి ఇది లేదు. రాత్రి రాత్రి పెద్ద వర్షము, పిడుగులు, దారుణమైనటువంటి ఇది ఉండే, చాలా పెద్ద వరద పోయింది ఇక్కడ. వాళ్ళందరూ గ్రామస్తులందరూ కూడా చూస్తూ ఉన్నారు, వీడియోలు కూడా మీ అందరికీ కూడా వచ్చినాయి. ఇటువంటి సందర్భంలో ఒక్కొక్క రైతు ఎకరానికి నలభై క్వింటాలు ఈజీగా పండించిండ్రు. సన్న బియ్యం, సన్న వడ్లు పండించిండ్రు, దొడ్డు వడ్లు పండించిండ్రు, అన్ని రకాలై అన్నీ కూడా తడిసిపోయినాయి. దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు విలేకరులందరూ కూడా మీరు కూడా చూసిండ్రు, ఇదంతా అంతా చుట్టుపక్కల మొత్తం కూడా తడిసిపోయినాయి ధాన్యం అంతా కూడా. ప్రభుత్వం తక్షణమే వీటన్నింటిని కూడా బాయిల్డ్ రైస్ మిల్కి పంపిస్తారా లేకపోతే మీరు ఏ విధంగా చేస్తారా అనేది చూసి వీళ్లకు ఎకరానికి నలభై క్వింటాల చొప్పున సరైనటువంటి రేటు కట్టించి వీటిని కొనుగోలు చేయాలి. అట్లనే ఎవరి అయితే వడ్లు వరదలో కొట్టుకుపోయినాయో వాళ్ళందరికీ కూడా తగిన నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలి. గతంలో కూడా మేము నష్టపరిహారం చెల్లిస్తాము అని చెప్పేసి ములుగు జిల్లాలో మంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఎటువంటి నష్టపరిహారం ఒక్క రైతుకు కూడా అందలేదు. ఏ ఒక్క రైతుకు కూడా ఇప్పటివరకు ములుగు జిల్లాలో నష్టపరిహారం అందింది లేదు. నిన్నాక మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ రాష్ట్రమంతా కొంటున్నారు కానీ ములుగులో మిల్లర్స్ ఇది చేస్తున్నారు అని అంటున్నారు. ప్రభుత్వంలో మీరున్నారు, అధికారంలో మీరున్నారు, మీరు ప్రతిపక్షంలో లేరు. ఇంకా మీరు ప్రతిపక్షంలో ఉన్నట్టు ఊహించుకుంటున్నారా లేకపోతే మీ తీరు అలా ఉందా మాకు తెలియదు. కానీ మీరు దయచేసి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మిల్లర్స్తో మాట్లాడండి. మాట్లాడి ప్రభుత్వం యొక్క చర్చలు సఫలం చేసి రైతులకు మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. రైతులకు న్యాయం చేయకుండా ఏవో కారణాలు చెప్పడం అని అనేది ప్రభుత్వంలో ఉండి మీరు ఆ మాట చెప్పడం చాలా సిగ్గుచేటు. అధికార ప్రభుత్వంలో ఉండి మరి చెప్పడం అలా ఇంత సిగ్గుచేటు. రైతులకు దయచేసి న్యాయం చేయండి. ఇప్పటికీ కూడా వాతావరణ శాఖ ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు తెలియజేయాలి. ఇక్కడ గోగుబెల్లి శివాపూరు గోగుబెల్లి శివాపూరు గ్రామ శివార్లలో దాదాపు చాలా ఎకరాలు, వేల ఎకరాల పంట ఉంటుంది ఇక్కడ. కనీసం కళ్ళం ఏర్పాటు చేయకపోవడానికి కారణం ఏంటి? ప్రభుత్వం కళ్ళం ఏర్పాటు చేయాలి కదా రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనాలంటే. ఎందుకు ఏర్పాటు చేయలేకపోయినరు అంటే మీ ప్రభుత్వ పనితీరు, మీ తీరు, మీకు కేవలం అందాల పోటీలు కావాల్సి వచ్చినాయా? ఈరోజు ఇక్కడ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తంలో రైతులందరూ ఏడుస్తున్నారు. ఉద్యోగస్తులకు పెన్షన్స్ రావట్లేదు, వారి యొక్క బెనిఫిట్స్ వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులు రావట్లేదని బాధపడుతున్నారు. రెండు వందల కోట్లు పెట్టి మీరు అందాల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. అదే రెండు వందల కోట్లు పెట్టి రైతులను ఆదుకోండి. అదే రెండు వందల కోట్లతోని ఎంతోమంది ఉద్యోగస్తులకి పెన్షన్స్ రావట్లేదని చాలామంది కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులలో ఉన్నారు. వాళ్లకు న్యాయం చేయండి. అట్లా కాకుండా మింగనీకి మెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె ఎందుకు పెట్టుకుంటున్నారు? ఎవరిని అడిగి పెట్టుకుంటున్నారు? ప్రజలు అడిగినరా? అందాల పోటీలు పెట్టమని ప్రజలు అడిగినరా? ఎందుకు ప్రజాధనాన్ని వృధా చేస్తా ఉన్నారు? దయచేసి మీరు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని రైతుల పక్షాన నిలబడి రైతుల కోసం పాటుపడండి. చూడండి, వాళ్ళ ఒక్కొక్కరు వాళ్ళ బాధలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయి. అందరూ కూడా నిజమైనటువంటి రైతులు ఆరు నెలలు కష్టపడితే తప్పితే పంట రాదు. ఆరు నెలలు కష్టపడితే తప్పితే పంట రాదు. మీకు నెల నెల గౌరవ వేతనం వస్తుంది. రెండు లక్షల యాభై వేల పైన చిలుకు మీకు గౌరవ వేతనం వస్తుంది. మీకు తినడానికి ఇబ్బంది లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు మంత్రి గారు. కానీ వీళ్ళకి అట్లా కాదు. ఆరు నెలలకు ఒక్కసారి పండించుకున్న పంటను మిల్లాడించుకుంటే బియ్యం తింటారు, లేకపోతే అప్పులుంటే మొత్తం అమ్ముకుంటారు. వీళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోండి. ఏవో కారణాలు చెప్పి రైతులను మభ్య పెడదాం, ప్రజలను మభ్య పెడదాం, ఇంకా కూడా మభ్య పెడుతూనే పోతామని చెప్పేసి మీరు ఇట్లాంటి మానుకోండి. దయచేసి రైతుల పక్షాన నిలబడండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మిమ్మల్ని నిలదీస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఒకవేళ మీరు కనుక న్యాయం చేయనటువంటి పక్షాన కలెక్టరేట్ని ముట్టడిస్తాం, మీ క్యాంప్ ఆఫీసుని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ,
జై తెలంగాణ.